హలో అండి, daily wear sari blouse stitch చేయాలి అంటే చాలా మందికి అయితే తలనొప్పి ఉంటుంది. ఎందుకంటే అది క్లాత్ తక్కువ రావడము లేదంటే ముడతలు రావడం అయితే జరుగుతుంది కదా. సో ఇక్కడ మనం ఏమేమి టిప్స్ పాటించాలి అనేది చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ మనమైతే కట్ చేసి పెట్టేసుకొని దీనికి లైనింగ్ అయితే జాయిన్ చేసినాం. లైనింగ్ ఏ విధంగా జాయిన్ చేయాలి అనేది నేను మీకు వీడియో లాస్ట్లో చూపిస్తాను. నెక్స్ట్ మనము blouse కట్ చేసేటప్పుడు ఖర్చు మార్కులు పెట్టుకుంటాం కదా, ఇక్కడ ఖర్చు మార్కు పెట్టేసుకున్న దగ్గర మనం స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీటిని డాట్స్ అని అంటాం. డాట్స్ అనేవి స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా కింద హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ తీసుకోండి. పైకి వచ్చేటప్పుడు క్లాత్ లోపలికి క్లాత్ లోపలికి జరిగిపోయినట్టుగా స్టిచ్ చేయాలి. ఒక్కసారి నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. కింద మాత్రం ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇదిగోండి, కింద హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, పైకి వచ్చేసరికి క్లాత్ లోపలికి కలిసిపోయినట్టుగా స్టిచ్ చేయాలి. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద మనం వన్ ఇంచ్ పట్టి అయితే యాడ్ చేసుకోవాలి. వన్ ఇంచ్ పట్టి యాడ్ చేసేటప్పుడు ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది చూడండి. ఇక్కడ మనం డాట్స్ స్టిచ్ చేసినాం కదా, ఈ డాట్స్ స్టిచ్ చేసిన దగ్గర ఇది వచ్చేసి మనం ఈ విధంగా కుచ్చులాగా పెట్టేసుకోవాలి. ఎందుకు అని అంటే మనం ఇక్కడ కుచ్చు పెట్టినాం కదా, ఇది లోపలికి వెళ్ళినప్పుడు క్లాత్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ కాదు, అందుకోసం పెట్టుకోవాలి. ఇక్కడ కూడా మళ్ళీ ఇంకొక స్టిచ్ కుచ్చు అనేది పెట్టుకోండి. మరి ఇక్కడ పొడుగు సరిపోలేదు కదా, అంటే ఇక్కడ కొంచెం క్లాత్ అయితే నేను జాయిన్ చేసేసుకుంటాను. ఓకే, ఇక్కడ నేను క్లాత్ జాయిన్ చేసి స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకున్నది లోపల సైడ్ జరిపేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కుట్టు పెట్టేసింది లోపల సైడ్ జరిపేసుకొని మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ సారీ సారీ హెమ్మింగ్ చేయాల్సి ఉంటుంది. సో మనకి స్టిచ్చింగ్లో అడ్డు రాకుండా ఉండాలి అంటే ఇట్లా లోపలికి పెట్టేసుకొని దూరం కుట్టుతోని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. మళ్ళీ మనం హెమ్మింగ్ చేసేసుకొని ఈ దూరం కుట్టు అనేది విప్పేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మీకు ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా blouse అనేది పర్ఫెక్ట్గా మన కాటన్ blouse స్టిచ్ చేసినట్టుగా అయితే వస్తుంది. అవునా? ఇవి ఏం లైనింగ్ జాయిన్ చేయడం కూడా మెయిన్ ఇంపార్టెంట్. లైనింగ్ అనేది ఫస్ట్ మనం నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి blouse యొక్క వెనకాల భాగం కంప్లీట్ అయిపోయినట్టే. ఏం స్టిచ్ చేసినాం, వీటికి డాట్స్ కింద పెద్ద పట్టి స్టిచ్ చేస్తే అయిపోయింది. ఇది వచ్చేసి మనకి blouse యొక్క వెనకాల భాగం. నెక్స్ట్ blouse యొక్క ఫ్రంట్ పార్ట్, ఒక సైడ్ డాట్స్ ఉన్నాయి, ఇంకో సైడ్ డాట్స్ లేవు కదా. కావాలి అంటే డాట్స్ మార్కింగ్ పెట్టుకోండి, లేదు అంటే మనకి డాట్స్ పెట్టుకోవడం తెలియనప్పుడు ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ భుజం ఉందా, భుజంని కరెక్ట్గా మధ్యలోకి జరుపు ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత నెక్ సైడ్ తక్కువ ఉండి షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని కింద ఒక వన్ పావు ఇంచ్ అట్లా తీసేసుకొని కింద పొడుగు వచ్చేసి రెండున్నర ఇంచులు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ డాట్ స్టిచ్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ హుక్స్ కాజా పట్టి సైడ్ ఉంటుంది కదా, అది వచ్చేసి మనకి ఎంత ఉందో దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ డాట్ స్టిచ్ చేసుకోండి. మరి ఇదెంత పొడుగు ఉండాలి అంటే సేమ్ రెండున్నర ఇంచులు తీసేసుకోండి. నెక్స్ట్ థర్డ్ డాట్ కోసం చూడండి, ఇది ఉందా, దీన్ని కరెక్ట్గా పట్టేసుకొని క్రాస్లో తీసేసుకుంటే మీకు ఇక్కడ థర్డ్ డాట్ వస్తుంది. ఇది వచ్చేసి మనం రెండింటి మధ్యలోకి చూస్తున్నట్టుగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇది ఒక పొడుగు ఎంత ఉండాలి అంటే ఒక మూడున్నర నాలుగు ఇంచుల పొడుగు అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం త్రీ డాట్స్ అయితే స్టిచ్ చేసినాం. కావాలి అని అనుకుంటే ఫోర్త్ డాట్ స్టిచ్ చేయండి, లేదు అవసరం లేదు అనుకుంటే వదిలేసేసుకోండి. సో ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ మనం డాట్స్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, డాట్స్ మార్కింగ్ పెట్టేసుకున్నప్పుడు సేమ్ దానిపైనే స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇంతకుముందు నేను మీకు చూపించింది ఏంటి, మనం కట్టింగ్లో డాట్స్ మార్కింగ్ చేయడం తెలియని వాళ్ళ కోసం డాట్స్ మార్కింగ్ ఉంటేనేమో దానిపైన స్టిచ్ చేసుకోండి, లేదు అంటే ఫస్ట్ నేను చూపించినట్టుగా స్టిచ్ చేసుకున్న తర్వాత పెద్ద పట్టీలు కింద షేప్ బెల్ట్లకి లైనింగ్ అనేది జాయిన్ చేసి రెడీ పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను షేప్ బెల్ట్స్ అనేవి పైన బాడీ పార్ట్కి జాయిన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ బాడీ పార్ట్కి జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ క్లాత్ అనేది దానిపైన పడకుండా ఈ విధంగా క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేయాలి. అక్కడ ఒకసారి చూడండి, మీకు పాదం దగ్గర ఎంత నీట్గా కనబడుతుందో. దానిపైన స్టిచ్ అనేది వేయద్దు. ఈ విధంగా సమోసాలాగా లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఇన్విజిబుల్ ఇన్విజిబుల్గా వేయట్లేదు, ఎందుకంటే నాకు క్లాత్ లైనింగ్ కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ కానీ రెండు లేవు, అందుకోసం నేను నార్మల్ ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసినాను. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకున్న తర్వాత రెండు హుక్స్ కాజా పట్టీలు ఒకసారి చూసుకోండి, సమానంగా ఉన్నాయా లేవా. ఒకవేళ సమానంగా లేవనుకోండి కొంచెం అడ్జస్ట్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వీటికి హుక్ కాజా పట్టీలు అయితే జాయిన్ చేసుకుందాము. హుక్స్ పట్టీకి లోపలికి వెళ్ళిపోతుంది కదా, అందుకోసము దీనికి జస్ట్ లైనింగ్ అయితే జాయిన్ చేస్తున్నాను. అది కూడా ఎటు సైడ్ జాయిన్ చేస్తున్నాను ఒక్కసారి మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. మనకి పైన సైడ్ అంటే మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ జాయింట్ అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ జాయిన్ చేసిన తర్వాత ఇక్కడ కావాలి అనుకుంటే ఒక స్టిచ్ వేసుకోండి, లేదు అనుకుంటే వన్ ఫోల్డ్ టూ ఫోల్డ్స్. ఇక్కడ నేను మీకు చెప్తున్నాను కదా, నాకు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు కూడా సరిపోలేదు, అందుకోసమే నేను ఇక్కడ చిన్న ఈ పట్టీలు కూడా చిన్నగానే తీసుకున్నాను, చిన్నగానే స్టిచ్ అయితే వేసేస్తున్నాను. రెండు ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ కింద ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, పైన ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, అది కట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇదేంటి, కాజా పట్టి. కాజా పట్టి అనేది మనకి బయటికి కనిపిస్తుంది, అందుకోసమే దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు కూడా తీసేసుకున్నాము. రెండు కూడా తీసేసుకొని ఈ విధంగా జాయింట్ అయితే వేసేసుకోండి. జాయింట్ వేసుకున్న తర్వాత మనకి పైకి కనబడుతుంది కదా, అందుకే లోపల సైడ్ స్టిచ్ అయితే వేసేసుకోండి. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డిజైనర్ మోడల్ బ్లౌజెస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఎవరంటే మీకు కావాల్సిన ఫోటో వచ్చేసి నాకు నాకు సెండ్ చేయండి. ఓకే, ఇక్కడ చూడండి పైన ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్నది వచ్చేసి లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీన్ని ఏ విధంగా ఫోల్డ్ చేస్తాను, వన్ ఫోల్డ్ చేస్తే కొంచెం తక్కువ, ఇక్కడ కొంచెం కార్నర్కి ఎక్కువ ఉంది అది కట్ చేసేయండి. ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసినా సరిపోతుంది, కానీ ఎక్కువ అనిపిస్తుంది, అందుకోసం ఒక పావు ఇంచు లోపలికి ఒక టూ టూ ఫోల్డ్స్ అయితే వేసేసినాను. కొంచెం ఎక్కువ ఉండాలి, ఇది హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉండాలి, కానీ ఇప్పుడు నేను స్టిచ్ చేసేది మాత్రం హాఫ్ ఇంచే వస్తుంది, ఎందుకంటే చెప్తున్నాను కదా క్లాత్ అస్సలు లేదు ఇందులో. రూబీ ఫ్యాబ్రిక్ అయితే సెవెంటీ సెంటీమీటర్స్ కూడా ఇవ్వట్లేదు. ఒక స్టిచ్ వేసేసిన తర్వాత దాని పక్కన ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి, ఎందుకంటే ఇది కాజా పట్టి, రెండు స్టిచ్ల మధ్యలో మనం కాజా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇన్నిసార్లు చెక్ చేసుకోవాలి అంటే ఎన్నిసార్లు అయినా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా అయిపోయినాక కరెక్ట్గా రాదు కదా, అందుకోసం కొంచెం ఎక్కువ తక్కువ అనిపించింది. ఈ విధంగా జస్ట్ కట్ చేసినాను అంతే. తర్వాత ప్రాబ్లం రాదా అంటే ఏం రాదు, జస్ట్ నేను ఎంత కింద అంత వెంట్రుకమన్నా కట్ చేసినాను. నెక్స్ట్ షోల్డర్ అనేవి జాయిన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు రెండు కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకొని మనం blouse కటింగ్ చేసేటప్పుడు క్రాస్లో కట్ చేసుకోవాలి అని చెప్తాను కదా, ఒకవేళ మీరు అక్కడ క్రాస్లో కట్ చేసుకోలేదనుకోండి, ఇక్కడ క్రాస్లో స్టిచ్ వేసుకోండి. క్రాస్లో కట్ చేసేసుకుంటే ఏం ప్రాబ్లం లేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రెండు సైడ్లు జాయిన్ చేసేసుకున్న తర్వాత రెండు షోల్డర్స్ ఒకదానిపైన ఒకటి పెట్టేసి కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసేసుకోండి. కరెక్ట్గా లేకుండా ఏమైనా పోగులు పోగులు ఉంటే ఆ పోగులు పోగులు కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ హ్యాండ్స్కి లైనింగ్ జాయిన్ చేసేసుకున్నాము. ఒక సైడ్ ఎఫ్ వన్ రాసినాను అంటే అది ఫ్రంట్ పార్ట్ లోతు అనేది కట్ చేసినాము. ఇప్పుడు ఈ మిడిల్లో హ్యాండ్ యొక్క మిడిల్ను blouse యొక్క షోల్డర్ దగ్గర పట్టేసుకొని షోల్డర్ హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసుకుంటూ రావాలి. హ్యాండ్స్ ఏ విధంగా ఒక సైడ్కి జాయింట్ అయితే వేసేసుకోండి. ఫస్ట్ మీరు నాకు ఎక్స్పీరియన్స్ ఉంది ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ చేసుకుంటా అంటే అది మీ ఇష్టం, కాకపోతే ఖచ్చితంగా నాకు తెలిసి నీట్గా రాదు. అందుకోసమే ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ హ్యాండ్స్ అయితే ఈ విధంగానే స్టిచ్ వేస్తారు. ఏ విధంగా అంటే భుజం దగ్గర నుండి వెనకాల సైడ్ ఒకసారి, భుజం దగ్గర నుండి ముందుకి ఒకసారి స్టిచ్ అయితే వేసేస్తారు. ఇక్కడ కొంచెం క్లాత్ అనేది స్టిచ్ అనేది లేదు, అందుకోసం నేను సెట్ చేసినాను. ఈ విధంగా హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసేటప్పుడు క్లాత్ అనేది ఎక్కడ కూడా మీరు లాగకండి. చూడండి, నాకు ఇక్కడ కింద క్లాత్ ఎక్కువ ఉంది పైన తక్కువ ఉంది కదా అని నేను లాగింది అనుకోండి, ఏమవుతుంది మనకి చంక భాగంలో ముడతలు వస్తాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే నార్మల్గా పట్టుకొని స్టిచ్ చేయాలి. హ్యాండ్స్ ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మళ్ళీ ఈక్వల్గా ఒకసారి స్టిచ్ అయితే వేసేసుకుంటూ రావాలి. ఎందుకోసము అంటే కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటాయి కదా, అందుకోసం ఆ విధంగా రాకుండా ఉండాలి అనుకుంటే ఇలా స్టిచ్ అయితే వేసేసుకోండి. సేమ్ అదే మెథడ్లో మళ్ళీ ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వే ఇప్పుడు ఇక్కడ రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా. రెండు హ్యాండ్స్ రెడీ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ నెక్ పట్టి వేసేసుకొని సైడ్ జాయింట్స్ వేసేసుకుందాం. నెక్ కోసం మనం ఆల్రెడీ క్రాస్లో కట్ చేసేసుకున్నాం కదా, ఈ క్రాస్లో కట్ చేసుకున్నది ఏ విధంగా జాయిన్ చేయాలి అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఒకవేళ మీకు ఇదే blouse కటింగ్ వీడియో కావాలి అనుకుంటే నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసినాను, దాని యొక్క లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, మీకు అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ ఈ విధంగా ప్లస్ ఆకారం వచ్చే విధంగా పెట్టుకొని స్టిచ్ అనేది క్రాస్లో వేయాలి. ఒక్కసారి మీరు కేర్ఫుల్గా చూడండి, నేను చెప్పిన దానికంటే ఎక్కువ ప్లస్ ఆకారం పెట్టి క్రాస్లో స్టిచ్ అనేది వేసేసినాను. ఈ విధంగా చేయడం వల్ల మనకి క్రాస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చి మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా సైడ్కి ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోండి. ఈ ఎక్స్ట్రా ఉన్న కట్ చేసేసుకొని ఇక్కడ సైడ్కి మనం స్టిచ్ అయితే వేసేసుకుంటూ రావాలి. ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు ఒక పావు ఇంచ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసేయండి. ఎక్స్ట్రా వదిలేసి స్టిచ్ అయితే వేయండి. అక్కడ మిషన్ యొక్క పాదం ఉంది చూడండి, మిషన్ యొక్క పాదం యొక్క ఒక పిన్ ఎంత ఉందో అంతే డిస్టెన్స్తోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మీకు ఒకవేళ ప్రాబ్లం వస్తే మూలల దగ్గరకు వచ్చినాక ప్రాబ్లం వచ్చి కరెక్ట్గా వస్తలేదు అని అనుకుంటే ఏం చేయాలి మీకు తెలుసు. ఏంటి అంటే మిషన్ యొక్క సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి లేపి క్లాత్ అనేది ఫ్రీగా మూవ్ అవుతుంది. ఆ విధంగా తిప్పేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇదే విధంగా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు సేమ్ మన పాదం ఎంత సైజులో ఉందో అంతే సైజుతోని స్టిచ్ అయితే వేసేసుకుంటూ రావాలి. చూడండి, నేను అన్ని కార్నర్ దగ్గర కూడా చూపిస్తున్నాను.
సో ఇక్కడ లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకున్నాం కదా, లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ డైరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవచ్చు. లేదు అంటే ఒక్కసారి కార్నర్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి ఫస్ట్ లాస్ట్ దాకా. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోండి. ఎందుకు ఫస్ట్ ఫోల్డ్ చేయమన్నాను అని అంటే కొంచెం మీకు ఫ్రీగా ఉంటుంది అనేసి. ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మనం స్టార్టింగ్ ఎంతైతే కనబడేలాగా పెట్టేసుకున్నామో సేమ్ అంతే డిస్టెన్స్తోని మనం నెక్స్ట్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి హెమ్మింగ్ పట్టి కదా, కొంచెం ఎక్కువ తక్కువ వస్తే నీట్గా అయితే కనబడదు blouse. సో అందుకోసమే మనకి ఈక్వల్ సైజులో వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సో చూడండి కేర్ఫుల్గా నేను హ్యాండ్ నా హ్యాండ్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు, ఎక్కువ తక్కువ రాకుండా నేను ఏ విధంగా పట్టేసుకున్నా క్లాత్ అనేది. ఎందుకంటే చూడడానికి ఈజీగా అనిపించినా మీరు స్టిచ్ చేసేటప్పుడు రావడానికి ఇబ్బంది అనిపిస్తుంది. అందుకోసం ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. నేను చెప్పింది ఎంతైతే ఇంపార్టెంటో మీ అబ్జర్వేషన్ కూడా అంతే ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, లోపల సైడ్కి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంటుంది. ఈ ఎక్కువ తక్కువ ఉన్నది వచ్చేసి కత్తెర ఇట్లా పడుకోబెట్టినట్టు పెట్టేసి కట్ చేసేసుకోవాలి. ఇదంతా కట్ చేయడం వల్ల మనకి నీట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ లాస్ట్ వరకు కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసినాం కదా, కట్ చేసినప్పుడు మనకి మంచి నీట్గా అయితే వచ్చేస్తుంది. మొత్తం కూడా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత సైడ్ ఫిట్టింగ్ చేద్దాం చూడండి. blouse యొక్క వెనకాల భాగం ఉంది కదా, blouse యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కాజా. ఇది ఇవి రెండు పాయింట్స్ కరెక్ట్గా పట్టేసుకొని లాస్ట్ వరకు ఇట్లా టైట్గా పట్టేసుకోండి, రెండు కూడా ఎక్కువ తక్కువ రాకుండా పట్టేసుకొని లాస్ట్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగ్జాక్ట్గా లాస్ట్కి స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ నేను సరిపోతే సరిపోవా అని జాయింట్ అనేది ఎక్కువ చేసినాను, అందుకోసమే ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ ఉంది. సో ఆల్రెడీ ఫస్ట్ కరెక్ట్గానే కట్ చేసుకొని ఎందుకైనా మంచిదని జాయిన్ చేసేసుకుంటే అది వచ్చేసి ఎక్కువ అయిపోయింది. అందుకోసం ఇక్కడ సైడ్కి ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్. ఇది హుక్స్ పట్టి కదా, హుక్స్ పట్టి తీసుకునేటప్పుడు స్టార్టింగ్ దగ్గర నుండి తీసుకోవాలి. కాజా పట్టికి ఏం చేసినాం, రెండు స్టిచ్ల మధ్యలో నుండి తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసుకొని టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని లాస్ట్కి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర చంక భాగం యొక్క కింది భాగంలో ఇక్కడ ఖర్చు ఉంటుంది చూడండి. ఆ ఖర్చు ఎప్పుడు కూడా మనకి చేతులను చూస్తున్నట్టుగా ఉండాలి. ఒకవేళ రివర్స్ ఉందనుకోండి మనకి చంక భాగంలో ముడతది, అదేవిధంగా కుచ్చుకుపోయినట్టుగా అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం ఒక సైడ్ అయితే మార్కింగ్ ఉంది కదా, ఈ మార్క్ బ్లౌజ్ని నాలుగు ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా తీసేసుకోండి. ఒక సైడ్ ఉంటుంది కదా, ఇంకో సైడ్కి మార్కింగ్ పెట్టేసుకోండి. చంక భాగంలో కూడా కరెక్ట్గా ఎక్కడెక్కడ చూసుకోవాలి, కింద నడుము భాగంలో, చంక భాగంలో, అదేవిధంగా హ్యాండ్స్ దగ్గర మార్కింగ్ పెట్టేసుకొని సేమ్ అదే మార్కింగ్ పైన స్టిచ్చింగ్ అయితే వేసేసుకుంటే సరిపోతుంది. ఒక స్టిచ్ వేసేసుకొని కొలత బ్లౌజ్తోని చెక్ చేసేసుకోండి. మీకు డౌట్ ఉంటే కరెక్ట్గా ఉందా లేదా అని. ఓకే కరెక్ట్గా ఉంది అని అనుకున్నప్పుడు ఏం చేయాలి, మనం సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఇది వచ్చేసి మనము కట్ చేసేటప్పుడు మార్కింగ్ ఉంటుంది చూడండి, ఆ మార్కింగ్. ఓకే, ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకొని ఇంతకుముందు నేను అటు ఒకటి ఇటు ఒకటి వేసినాను కదా, ఒకసారి చెక్ చేసేసుకొని సైడ్కి ఒక త్రీ are four stitches అయితే వేయండి. blouse అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ఉంటుంది. మీరైతే చూస్తున్నారు కదా, ఈ మీరు చూస్తున్న blouse అయితే ఎంత నీట్గా వచ్చిందని సేమ్ టిప్స్ అయితే మీరు పాటి.